హాయ్ అందరికీ. మీకు ఈరోజు కెరియర్ రీడింగ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఫస్ట్ గణేష బ్లెస్సింగ్స్ తీసుకుందాం. గణేష చూసే మా వ్యూవర్స్కి అలాగే సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి మంచి హ్యాపీ లైఫ్ ఉండాలని చెప్పి హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Please Ganesha bless me all. ఓం గం గణపతియే నమః. ఓకే, సరే, మీ నేమ్స్ 3 టైమ్స్ అనుకొని ఈ వీడియో చూడండి. మీకు మ్యాచ్ అవుతుంది మీ కెరియర్ రీడింగ్. అలాగే గైడెన్స్ చూద్దాము. ఓకే, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, కెరియర్ ఎలా ఉంటుంది? మీరు పాజిటివ్ ఎనర్జీలో ఉంటే మీ కెరియర్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ మీరు ఎప్పుడు నెగిటివ్ ఎనర్జీలో ఉండకండి, ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీలో ఉంటే ఎక్కువ నెగిటివ్లోనే ఉంటే కన్నా పాజిటివ్ జరిగే ఛాన్స్ తక్కువ. అందుకే ఎప్పుడు పాజిటివ్గానే ఫీల్ అవ్వండి, పాజిటివ్ ఎనర్జీలో ఉండండి. Always be happy, be positive. ఓకేనా? నెక్స్ట్ 2 ఆఫ్ కప్స్ కనపడుతున్నాయా cards? Okay, page of pentacles. Wow, career బాగా ఉంటుంది, కార్డ్స్ బాగా వస్తున్నాయి. అయ్యో, ఇప్పుడే అన్నానో లేదో కెరియర్ సూపర్ అని చెప్పి అప్పుడే కార్డు వచ్చేసింది, గొడవల కార్డు వచ్చేసింది. బాగుంటుంది అనుకునే లోపలే బర్డన్గా ఉంటుంది. చూద్దాం ఏమొస్తుందో. Very good. Okay, చెప్పేస్తాను. Last bottom of the deck వచ్చి the star. చూద్దాం. మీకు మ్యాచ్ అయ్యే నెంబర్స్ కానీ లెటర్స్ కానీ కొన్ని చెప్తాను. అవి మీకు మ్యాచ్ అయినా కాకపోయినా మీ నేమ్స్ మీ 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, మీకు ఎనర్జీస్ మ్యాచ్ అవుతాయి. నెంబర్స్ వచ్చి 11, 2, 3, 9 10 1 5. Okay, ఇంకా లెటర్స్ వచ్చి S R T U I J O P C G. Letters ఇవి కనపడుతున్నాయండి మీకు. లెటర్స్ కానీ నెంబర్స్ కానీ మ్యాచ్ అయినా కాకపోయినా మీరు ఎనర్జీ మ్యాచ్ అయితే చూడొచ్చు. ఎందుకంటే మేజర్ ఆర్కానా కార్డ్ కూడా వచ్చింది కాబట్టి మీకు అన్ని రాసుల వారు కూడా చూడొచ్చు. ఎందుకంటే రాసులు లేరు చెప్పలేదే అని చెప్పి అనుకుంటారు కాబట్టి రాసులతో వీటితో సంబంధం లేదండి. మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చాయి కాబట్టి అన్ని రాసుల వాళ్ళు చూడొచ్చు. జస్ట్ ఓన్లీ మీ నేమ్లో కానీ మీ పర్సన్ నేమ్లో కానీ లేదా మీకు ఏమైనా ఇంపార్టెంట్ నేమ్స్ నెంబర్స్ కానీ ఇవన్నీ ఉంటే మ్యాచ్ అవుతాయేమో, ఇంకా ఎక్కువ మీకు మ్యాచ్ అవుతాయేమో అని జస్ట్ నెంబర్స్ అవన్నీ ఈ లెటర్స్ ఇవన్నీ చెప్పాను. ఇవి మ్యాచ్ అయినా కాకపోయినా ఎనర్జీ అనేది మ్యాచ్ అవుతుంది. సో మీ కెరియర్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ చెప్పుకుందాం. ఇంకా మీరేదో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్, లేదా ప్రజెంట్ లేకపోతే మళ్ళీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో రావచ్చు. ఫస్ట్ మీరు జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే గొడవలు అయ్యే ఛాన్స్ ఉంది. మీ లైఫ్ మీకే బర్డన్గా ఫీల్ అవుతారు. ఇప్పటికీ ప్రజెంట్ కూడా మీరు గొడవల్లోనే బర్డన్గా ఫీల్ అవుతున్నట్టున్నారు, ఆ గొడవల్లోనే ఉన్నట్టున్నారు. మీరు ఏదైతే అది అనుకున్నారో అది జరగలేదు అని చెప్పి ఆలోచిస్తున్నట్టున్నారు. మీరు కోరుకున్న జాబ్ రావట్లేదు, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ రావట్లేదు, మీరు ఏమనుకున్నా కానీ అవి వెనక్కి వెళ్ళిపోతున్నాయి అని చెప్పి ఆలోచిస్తున్నట్టున్నారు. సో మీరు అలా ఆలోచించద్దు, ఎందుకంటే మీ లైఫ్లో యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీకు ఉన్నాయి. ఎందుకంటే ఆ యూనివర్సే మీకు, మీరు పాజిటివ్గా ఉండి మేనిఫెస్ట్ చేసుకుంటే మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ మీకు ముందుకు వెళ్తుంది. జాబ్ ఎవరికైతే లేదో వాళ్ళకి జాబ్ వస్తుంది. లైఫ్ మీ పార్ట్నర్తో, మీరు అనుకున్న మీ పార్ట్నర్తో మీరు ప్రేమ లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మా ఇద్దరి మధ్య దూరంగా ఉన్నాం, సపరేషన్ ఉంది అని చెప్పి ఆలోచిస్తున్నారు. కరెక్ట్ టైం కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు జాబ్ కోసము, పర్సన్ కోసం కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు కదా, మీ లైఫ్లోకి మీరు కోరుకున్నట్టుగా మీకు జాబ్ అనేది వస్తుంది. అలాగే మీ పర్సన్తో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది వస్తుంది. మీరైతే ప్రేమ ఇచ్చారో మీ పర్సన్ నుండి కూడా అదే ప్రేమ వస్తుంది. ఎందుకంటే మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి మీ పైన ఉన్నాయి. అలాగే కోర్టు కేసులలో ఇంకా ఏవైనా కోర్టు కేసులు అవన్నీ ఉన్నాయనుకో, పోలీస్ స్టేషన్, కోర్టు కేసులు, గొడవలు ఇవన్నీ ఎవరికైనా ఉన్నాయనుకో, వాళ్ళకి కూడా మీ వైపుకే జస్టిస్ అనేది రాబోతుంది. ఎందుకంటే మీరు పాజిటివ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు కాబట్టి, మీరు జెన్యున్గా ఉన్నారు కాబట్టి యూనివర్స్ మీకే న్యాయం చేయాలి అని చెప్పి ఆలోచిస్తుంది. మీ లైఫ్లోకి అనేది మీ కెరియర్ అనేది, మీ కెరియర్లో అనేవి ఇవి జరగబోతున్నాయి. సెలబ్రేషన్స్ కూడా రాబోతున్నాయి. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉంటారు. మీ పొజిషన్ ఎందుకంటే మీరు ఇలాగే పాజిటివ్ వేలో వెళ్తూ ఉంటే గిన మీరు అందరంత ఎత్తుగా ఎదుగుతారు, మీరు లైఫ్లో ముందుకు వెళ్తారు. ఓకేనా? మీరు ఫస్ట్ సెల్ఫ్ లవ్ ఉండండి. చూసారా, సెల్ఫ్ లవ్ కార్డు వచ్చింది. మీరు ఫస్ట్ సెల్ఫ్ లవ్లో ఉండండి, మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి, యూనివర్స్ని ట్రస్ట్ చేయండి. మీ లైఫ్లోకి జాబ్ వస్తుంది, మీ పర్సన్ వస్తారు. ఎప్పుడు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉండకండి, లో ఎనర్జీలో ఉండకండి, లైఫ్ బర్డన్గా ఉందని చెప్పి ఫీల్ అవ్వద్దు. ఎప్పటికి ఎన్ని రోజులు ఈ సమస్యలు ఇవన్నీ కొద్ది రోజులు మాత్రమే, అలా వస్తే ఇలా వెళ్ళిపోతాయి. ఎందుకంటే మీరు స్ట్రాంగ్గా ఉన్నారా లేదా అని యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటుంది. మీరు ఎంతైతే ఓపిక్గా భరిస్తూ యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకుంటూ మీ లైఫ్లోకి గుడ్ టైం వస్తుంది అని మీరు ఎక్కువగా నమ్మినారంటే కినా మీ లైఫ్లోకి అనేది సెలబ్రేషన్స్ అనేవి రాబోతున్నాయి. సో జాబ్ లేని వాళ్ళకి జాబ్ కూడా వస్తుంది. జాబు, స్టడీ అన్నీ ప్రతి ఒక్కటి మీరు ఏదైతే మనసులో అనుకొని ఫీల్ అవుతున్నారో, ఓకేనా, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీ లైఫ్లోకి యూనివర్స్ పంపిస్తుంది. సో మీరు ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీలోనే ఉండండి, నెగిటివ్ ఎనర్జీలో ఉండకండి. ఎంత మీరు పాజిటివ్గా యూనివర్స్ని మేనిఫెస్ట్ చేసుకుంటారో అంత హ్యాపీ లైఫ్ అనేది యూనివర్స్ మీకు ఇస్తుంది. ఓకేనా? సరే, మీకు ఏంజల్ గైడెన్స్ ఇస్తాను. మీ లైఫ్లోకి మీరు అనుకున్న కోరికలు తీరుతాయా లేదా పెండులం కూడా చూద్దాం ఒకసారి మీ లైఫ్కి. ఫస్ట్ ఏంజల్ గైడెన్స్ చూసి తర్వాత పెండులం చూద్దాం. ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే guidance. Look for a sign చెప్పా కదా, యూనివర్స్ మీకు ఏదో సైన్ పంపిస్తుంది, కొరకు గమనించండి. Not the right time. మీరు ప్రస్తుతం బాధపడుతున్నారు, ప్రజెంట్ మీరు ఏదో చేయాలనుకున్నారు, ప్రజెంట్ ఇది రైట్ టైం కాదు. మీ టైం అనేది మీకు వస్తుంది, పర్ఫెక్ట్ టైం. చూసారా, not the right time అనేది ఉంది, పర్ఫెక్ట్ టైం అనేది కూడా రెండు పక్క పక్కనే వచ్చాయి. పర్ఫెక్ట్ టైం కూడా మీకు అనేది వస్తుంది. Believe first, the situation will improve. చూసారా, కనిపిస్తుందా card? The situation will improve. ఓకేనా? Look for a sign. First మీకు ఏదో సైన్ పంపిస్తారు యూనివర్స్, దాన్ని మీరు చూసారంటే మీ సిచ్యువేషన్ మీరు గమనించారంటే మీ సిచ్యువేషన్ అనేది మీకు ఇంప్రూవ్ అవుతుంది. వెయిట్, ప్రెజెంట్ వెయిట్ చేయండి. Not the right time, wait చేయండి. మీరు ప్రెజెంట్ ఇది రైట్ టైం కాదు, వెయిట్ చేయండి. చూసారా ఏ దానికి ఏది క్లారిఫై వస్తుందో. Next, listen to your intuition. Perfect time, listen to your intuition. మీరు మీ మనసు ఏం చెప్తుందో అది అనేది కొంచెం గమనించండి. మీ మనసు మీరు ఏం చెప్తుంది, మంచి చెప్తుందా చెడు చెప్తుందా? చెడు వైపుకు వెళ్ళకండి, చెడు చెప్పినా కానీ చెడు వైపుకు వెళ్ళకండి. మంచి మీ మనసు ఇది కరెక్ట్ అని మీ మనసుకు తెలుస్తుంది, పైకి తెలియదు అని చెప్పి అనుకుంటున్నా మీ మనసుకు అనేది తెలుస్తుంది. సరేనా? You are ready. First మీరు రెడీగా ఉండండి, దేనికైనా సరే రెడీగా ఉండండి, ఫేస్ చేయండి. మంచో చెడో దేనికైనా రెడీగా ఉండండి. సరేనా?
With in the next few మంత్స్లోనే me life అనేది మంచి టర్నింగ్ అనేది వెళ్ళిపోతుంది. మీకు జాబ్ లేదా జాబ్ వస్తుంది, పర్సన్ రాలేదా వస్తారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారా మీ కాంటాక్ట్ రాలేదా వస్తుంది, అన్నీ వస్తాయి, హ్యాపీగా ఉంటారు పాజిటివ్గా మేనిఫెస్ట్ చేసుకొని. ఇప్పుడు చూసారా, ఎస్ ఇప్పుడు నేను ఏం చెప్తానో అది ఎస్. మీరు పాజిటివ్ వేలో వెళ్ళండి, పాజిటివ్గా థింక్ చేయండి, మీకు అనేది లైఫ్ పాజిటివ్గానే ముందుకు వెళ్తుంది. ఎప్పుడు నెగిటివ్ థింకింగ్ చేయకండి, నేను మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నెగిటివ్ అంటేనే నెగిటివ్గా థింకింగ్ చేయడం అంటేనే నెగిటివ్ని మనమే పిలిచినట్టు ఉంటుంది. ఎప్పుడైతే మనం పాజిటివ్గా హ్యాపీగా లైఫ్ ముందుకు లీడ్ చేస్తామో అప్పుడు మన లైఫ్ అనేది హ్యాపీగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ సిచ్యువేషన్స్ ఇవన్నీ కొద్ది రోజులే, జస్ట్ అలా వస్తాయి ఇలా వస్తాయి. నైట్ ఎలా వస్తుంది, మార్నింగ్ ఎలా వస్తుందో వస్తుంది వెళ్తుంది కదా, అలా అలా వస్తాయి అలా వెళ్ళిపోతాయి. ఓకేనా? ప్లీజ్ పెండులం చెప్పండి, చూసే మా వ్యూవర్స్ వాళ్ళ లైఫ్లోకి పాజిటివ్ మంచి లైఫ్ అనేది వాళ్ళకు స్టార్ట్ అవుతుందా? ప్లీజ్ పెండులం చెప్పండి. చూసే మా వ్యూవర్స్ వాళ్ళ లైఫ్లోకి పాజిటివ్నెస్ వస్తుందా? మంచి డేస్ వాళ్ళకు వస్తాయా? చూసారా, ఎస్ వస్తుంది. ఎస్, మీ లైఫ్లోకి పాజిటివ్నెస్ అనేది తొందరగా వస్తుంది. మీరు అనుకున్న పని, మీరు ఏదైతే అనుకున్నారో అది జరుగుతుందా లేదా అని కూడా చూస్తాము. చూసే మా వ్యూవర్స్ ఏదైతే వాళ్ళ మంచి మనసుతో కోరుకుంటున్నారో అది వాళ్ళకి జరుగుతుందా? ప్లీజ్ పెండులం చెప్పండి. ఏదైతే వాళ్ళ మంచి మనసుతో కోరుకుంటున్నారో, ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో అది జరుగుతుందా? ఎనర్జీస్ చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి. ఓకేనా? ఎస్ వచ్చింది. మీరు ఏదైతే పాజిటివ్ వేలో కోరుకుంటారో అది ఎప్పటికీ మీకు దొరుకుతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఓకేనా? హ్యాపీగా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ థింక్ చేయండి. పాజిటివ్ ఎనర్జీలో ఉంటే, పాజిటివ్గా మేనిఫెస్ట్ చేసుకుంటే పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తారు. నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటే నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తారు. ఓకేనా? మీరు ఎప్పుడు పాజిటివ్లోనే ఉండాలి, హ్యాపీగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు నా వీడియోని like, share and subscribe my channel.
మీరు ఎప్పుడూ పాజిటివ్ వేలో ఉండండి. నా వీడియోస్కి నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా అంటే చాలా thank you, thank you, thank you so much అండి. Okay, bye.